ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటి మహిళా ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ కీర్తన పుల్లెల గారిచే కియో హాస్పిటల్ కరీంనగర్ లో గత 5 సంవత్సరాలుగా అత్యుత్తమ చికిత్సలు.
కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే ఆధ్వర్యంలో ఈరోజు హైదరాబాద్లో ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయబోతున్నారు. దీనికి కరీంనగర్ నుండి వేలాది మందిగా కార్యకర్తలు తరలిపోతున్నారు. గ్రామ శాఖ నుండి మండల శాఖ, జిల్లా శాఖ, రాష్ట్ర వరకు కూడా పెద్ద పెద్ద నాయకులు, కార్యకర్తలు, అధ్యక్షులు అందరూ కూడా వెళ్తున్నారు. అసలు ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? ఇప్పుడైతే మనం కరీంనగర్లో ఉన్నటువంటి చాలామంది మహిళా కార్యకర్తలు, కాంగ్రెస్ మహిళా కార్యకర్తలు ఈ బస్సులో మొత్తం కూర్చున్నారు. చాలా జోష్గా కనిపిస్తున్నారు. అసలు ఈ ముఖ్య ఉద్దేశం ఏంటో అడుగుదాం. మేడం నమస్తే, ఈరోజు ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అసలు?
ఈరోజు ఎల్బీ స్టేడియంలో ఏఐసిసి జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే గారి ఆధ్వర్యంలో జరగబోయే భారీ బహిరంగ సభకు గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు అందరూ నాయకులు దీనికి హాజరవుతున్నారు. ముఖ్యంగా దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మెయిన్ ప్రవేశపెట్టిన అనేక సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకుపోవాలనే ఉద్దేశంతో, అదేవిధంగా గ్రామ స్థాయి నుంచి వచ్చే ఎన్నికల్లో పార్టీని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఎమ్మెల్సీ అభ్యర్థి, ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ వి నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మహిళలు భారీ సంఖ్యలో ఈ బహిరంగ సభకు హాజరవ్వడం జరుగుతుంది.
ఓకే, అంటే ఇది స్థానిక సంస్థల ఎన్నికలకు పాజిటివ్ ఉండే విధంగా ఉండబోతున్నాయి ఈ బహిరంగ సభ?
స్థానిక సంస్థలు మరియు మేము ప్రవేశపెట్టిన అనేక సంక్షేమ పథకాలు ప్రజల్లోకి విస్తృతంగా తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఈ భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది.
అంటే చాలామంది నాయకులు ఆరోపిస్తున్నారు కార్యకర్తల మధ్య సమన్వయ లోపం తగ్గుతుంది, అటు నాయకులు కావచ్చు సమన్వయ లోపం తగ్గుతున్నట్టుగా అటు చాలామంది కార్యకర్తలు గుసగుస పెట్టుకుంటున్నారు. ఒక కార్యకర్తగా మీరు చెప్పండి, అది నిజమేనా?
అలాంటిది ఏమీ లేదు, అందరం ఐక్యంగా ఉన్నాము. ఈరోజు వెల్షాల రాజేందర్ రావు గారు కానీ, సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి గారు కానీ, ఆల్ఫోర్స్ సంస్థల అధినేత నరేందర్ రెడ్డి గారు కానీ అందరూ ఐక్యంగా ఉండి ఒక్కొక్క ప్లేస్లో మొత్తం పబ్లిసిటీ కోసం, అంటే జనాల్లోకి పార్టీ వెళ్ళాలనే ఉద్దేశంతో ఒక్కొక్క ప్లేస్లో అందరూ కలిసి ఐక్యంగా వెళ్ళడం జరుగుతుంది.
ఓకే, అంటే రాబోయే రోజుల్లో కాంగ్రెస్ జెండా ఎగరబోతుందా స్థానిక సంస్థలలో?
ఖచ్చితంగా కార్పొరేషన్లో కాంగ్రెస్ జెండా ఎగరవేయడం ఖాయం. 100% మేయర్ సీటును కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది.
మీరు చెప్పండి మేడం, మీటింగ్ ఎలా ఉండబోతుంది, ఎంతమంది హాజరయ్యే అవకాశం ఉంది అనుకుంటున్నారు ఒక కార్యకర్తగా?
చాలా భారీ ఎత్తున అంటే ఖార్గే గారి ఆధ్వర్యంలో అంటే గ్రామ స్థాయి నుంచి స్టేట్ లెవెల్ వరకు అన్ని కార్యకర్తల సమావేశం జరుగుతుంది కాబట్టి భారీ ఎత్తున జనాలు తరలి వస్తారు, నాయకులు తరలి వస్తారని కోరుకుంటున్నాము.
మరికొంతమంది మహిళా కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు, వారితో మనం. మేడం చెప్పండి, అంటే కాంగ్రెస్ పార్టీ సంవత్సరంన్నర కాలంలో ఏం చేయలేదు అన్నట్టుగా అటు బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ఏ కైవసం చేసుకుంటుంది. ఇప్పటికే కేసీఆర్ ఓడిపోయాడని చెప్పేసి చాలామంది బాధపడుతున్నారని చెప్పేసి అటు బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. ఇది నిజమేనా?
కేసీఆర్ ఓడిపోతున్నాడు అని చెప్పి వాళ్ళ కార్యకర్తలే వాళ్ళు గగ్గోలు పెడతారు. కేసీఆర్ ఓడిపోవడానికి ప్రజలే వాళ్ళు న్యాయం కోసం వాళ్ళు కాంగ్రెస్ని గెలిపించారు, టీఆర్ఎస్ను వాళ్ళు ఓడగొట్టారు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఓడగొట్టుడు కాదు, ప్రజలు ఓడగొట్టారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు వాళ్ళు మెరుగైన సంక్షేమాలతోటి వాళ్ళు అన్ని వర్గాల ప్రజలకు, పేదలకు, తర్వాత మహిళలకు, తర్వాత బడుగు బలహీన వర్గాలకు అన్ని విధాలుగా వారు న్యాయం చేస్తున్నారు. దాన్ని జీర్ణించుకోలేక టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమంటారు అంటే వ్యతిరేకత వచ్చింది, వాళ్ళలో ఐక్యమత్యం లేదు అంటున్నారు. మీ ప్రజలు గమనించినట్లయితే కల్వకుంట్ల కుటుంబంలో ఐక్యమత్యం లేదు. వాళ్ళ ఇంట్లో ఒక కొడుకు, ఒక తల్లి తండ్రి కడుపులో పుట్టిన పిల్లలకి ఐక్యమత్యం లేదు. ఇంకా ప్రజలలో ఐక్యమత్యం తీసుకురావడానికి వాళ్ళు ఏం చేస్తారని మేము ప్రశ్నిస్తున్నాము. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం చాలా పటిష్టంగా ఉంది. జై బాబు జై భీము అనే ఒక సంవిధానాన్ని మేము ఇన్ని రోజులు దాన్ని కొనసాగించడం జరిగింది. దాని యొక్క ఉద్దేశం గురించి ఇవాళ జాతీయ అధ్యక్షులు ఖర్గే గారు వచ్చి మాకు అన్ని విధాలుగా పార్టీ బలోపేతం కోసం వాళ్ళు దశ దిశ నిర్దేశించబోతున్నారు. ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాలు కానీ, వారు చేసినటువంటి సంక్షేమం కానీ, వారిచ్చినటువంటి ఉద్యోగాలు కానీ ఇదంతా జీర్ణించుకోలేక బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు వాళ్ళకు వీపులో వాళ్ళకు రైలు పరిగెత్తున్నాయి, వాళ్ళకు భయం ఉంచుకున్నది. అందు గురించి వాళ్ళు రకరకాలుగా మేము చెప్పుడు అవసరం లేదు, వాళ్ళ లోపల ఎంత భయం ఉందో వాళ్ళకే తెలుసు. వాళ్ళు ఏదో మీదికి గాంభీర్యంగా మాట్లాడతారు కానీ లోపల వాళ్ళు వణుకు జనుకు ఉంది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళకి ఐక్యత మధ్యం లేదు అని చెప్పి అంటున్నారు. మేము ప్రశ్నిస్తున్నాం బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళకు వాళ్ళ కుటుంబంలో కానీ వాళ్ళ కార్యకర్తల్లో కానీ వాళ్ళకు కానీ ఐక్యమత్యం లేదు అని మేము కాదు ప్రజలు చెప్తున్నారు. రాబోయే కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం బలంగా ఉంటుంది, అన్ని స్థానాలను కైవసం చేసుకుంటుంది. గ్రామాల్లో కానీ కార్పొరేషన్ కానీ మున్సిపాలిటీ కానీ మేము జెండా ఎగరవేయడానికి ప్రజలు మాకు వెన్నుదన్నుగా ఉన్నారు, మాకు బలంగా ఉన్నారు. ప్రజలే కాంగ్రెస్ పార్టీకి బలము, బడుగు బలహీన వర్గాల వాళ్ళే కాంగ్రెస్ ప్రభుత్వానికి బలము. ఆ రోజు ఇందిరాగాంధీ గారు కూడా వారు కూడా ప్రజల కోసం పేదవాళ్ళ కోసం ప్రయత్నం చేశారు. ఈ రోజు కూడా రేవంత్ రెడ్డి గారు పేదవాళ్ళ కోసమే ఆయన ప్రయత్నం చేస్తున్నాడు, ఉద్యోగాలు ఇస్తున్నాడు. తర్వాత ఈ రోజు చూసుకున్నట్లయితే గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఒక 50,000 మంది ఇవాళ పిల్లలు గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివించడానికి ముందుకొచ్చారు. దీన్ని ఉద్దేశించి రేవంత్ రెడ్డి గారు ఇంకా స్కూళ్ళు కట్టబోతున్నారు, తర్వాత డిఎస్లు వేయబోతున్నారు, ఇంకా తర్వాత టీచర్లను కూడా వాళ్ళు ఎక్కువ సంఖ్యలో వాళ్ళు టీచర్ పోస్టులు ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు. వారు విద్య మీద, వైద్యం మీద, తర్వాత పేదవాళ్ళ సంక్షేమం మీద వాళ్ళు దృష్టి కొనసాగించి రేవంత్ రెడ్డి గారు ముందుకు సాగుతున్నారు. ఇది గమనించాలి. బీఆర్ఎస్ పార్టీకి ఏమాత్రం కూడా వాళ్లకు జ్ఞానం ఉంటే ఇది గమనించాలి. ఒకవేళ వాళ్ళు గమనించకపోతే వాళ్ళకు జ్ఞానం లేదని అనుకోవాలి ప్రజలు.
మేడం చెప్పండి, ఈరోజు మీటింగ్ ఎలా ఉండబోతుంది? చాలామంది మహిళలు పెద్ద ఎత్తున హాజరు కాబోతున్నారు. సో కాంగ్రెస్లో మహిళలు కూడా పెద్దపీట వేస్తారనడానికి ఇది ఒక ఉదాహరణ చెప్పుకోవచ్చు. అటు పదవులో కావచ్చు, అదేవిధంగా కార్యకర్తల్లో అటు రెస్పెక్ట్ ఇవ్వడం కావచ్చు. సో చెప్పండి, ఎలా ఉండబోతుంది ఈరోజు మీటింగ్?
చాలా పెద్ద ఎత్తున మహిళలు ఓన్లీ కార్యకర్తలు మాత్రమే ఈ సభను సక్సెస్ చేయడానికి చాలా ఇంట్రెస్ట్గా అన్ని మండలాల నుండి, గ్రామాల నుండి పెద్ద ఎత్తున తరలి వచ్చడానికి నిజానికి ఇది ఉదాహరణ. మరి ఇప్పుడు పెద్దలు పెట్టిన ఖార్గే మీటింగు కాంగ్రెస్ ప్రభుత్వంలో మహిళలకు పెద్దపీట వేస్తుండ్రన్నది మొత్తానికి ఎక్కడ కానీ రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తున్న అటువంటిది. కాంగ్రెస్ పార్టీ 3 నెలల నుంచే ప్రతిదీ ఏమైతే హామీలు ఒప్పుకున్నామో అది ప్రతిదీ రోజు రోజుకు ఇంతవరకు 18-19 నెలల దాదాపు టీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ళు చేయండి, కాంగ్రెస్ ప్రభుత్వము ఈ 18 నెలలలో చేసి శభాష్ అనిపించుకునేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ఓకే, అంటే బీఆర్ఎస్ ఆరోపిస్తుంది రానున్న రోజుల్లో స్థానిక సంస్థలు కైవసం మేమే చేసుకుంటాం అన్నట్టుగా అంటున్నారు. అంటే పల్లెటూరులో మొత్తం కూడా వ్యతిరేకత వచ్చింది, సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీ చేసింది ఏమి అన్నట్టుగా వాళ్ళు ఆరోపిస్తున్నారు.
టీఆర్ఎస్ పార్టీ తీస్తేనే పార్టీ పేరంటేనే చీ అనేటువంటి రకంగా జరుగుతుంది. మరి కేటీఆర్ ఇదేంటి, కవితనేమో లిక్కర్ స్కీము, కేటీఆర్ ఏమో ఫోన్ ట్యాపింగ్, ఇది చేయటం అటువంటి దురదృష్టం, నిజంగా దేశానికి పెట్టిన దురదృష్టకరమైన విషయం. ఇంతవరకు ఏ పార్టీ నాయకుడు కూడా ఫోన్ ట్యాప్ కానీ ఒక మహిళ అయి ఉండి లిక్కర్ దందా కానీ చేయటం ఇది ఇంతవరకు మేము చూడలేదు, వినలేదు, వినబోలేదు. అలాంటి పార్టీ బొందల పెట్టిండ్రు ఇప్పుడు ప్రభుత్వం అంతా. ఎందుకంటే విసికెత్తేసింది, అన్యాయము అన్యాయము అన్యాయము. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కానీ గ్రామం నుండి జిల్లా వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. రేపు రాబోయేది ప్రతి గ్రామంలో మండలంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయగలుగుతామని మా ఒక్కొక్క నమ్మకము, ప్రజలకు కూడా నమ్మకము.